భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం పర్యటనలో భాగంగా గుండాల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మండలానికి చెందిన నలభై నాలుగు మందికి సంబంధించి నలభై నాలుగు లక్షల ఐదు వేల నూట నాలుగు లక్షల విలువ గల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన పినపాక ఎమ్మెల్యే శ్రీ పాయం వెంకటేశ్వర్లు. పాయం మాట్లాడుతూ కాంగ్రెస్ పేదల ప్రభుత్వమని, రాష్ట్రంలోని పేద వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. పేదలకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమని, రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడిందని గుర్తు చేశారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసిందని తెలియజేశారు. మీ కుటుంబంలో ఆడబిడ్డకు పెళ్లి చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలకు ఆసరాగా ఉండేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేస్తుందని, ఈ డబ్బులు జాగ్రత్తగా మీ కుటుంబ అవసరాలకు వాడుకోవాలని తెలియజేసిన పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, గుండాల మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముత్యమాచారి, ఎక్స్ ఎంపీపీ పద్మ, కాంగ్రెస్ మండల నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గుండాల మండలంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ సందర్భంగా, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, మన స్పెషల్ ఆఫీసర్ గారు, మన ఏఎంసీ డైరెక్టర్ గారు, డి గారు, ఎంపీడీఓ గారు, పాల్గొన్నటువంటి లబ్ధిదారులైనటువంటి అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, ఏ గారు ఇటువంటి వేదిక మీదకి రండి. అధికారులు ఉంటే ఇటు పై వేదిక మీదకి రండి. అధికారులు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు. మీ అందరి దీవెనలు, మీ అందరి ఆశీర్వాదంతో గెలిపించడం జరిగింది భారీ మెజార్టీతో. ఈ గుండాల మండలానికి ఎంత చేసినా తక్కువే. ఇవాళ మన మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన విధంగా హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తూ, ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తూ సంవత్సర కాలంలోనే ఎయిటీ పర్సెంట్ హామీలని అమలు చేయడం జరిగింది. హామీలు మీ అందరికీ తెలుసు.
ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం, ఐదు వందలకి గ్యాస్ బండ, రెండు వందల యూనిట్లు మనం ఫ్రీ కరెంటు, జీరో బిల్లు. నెల నెల మీకు రెండు వందల యూనిట్ల వరకు మనం కరెంటు కాల్చుకున్నా కూడా జీరో బిల్లు వస్తూ ఉంది. అదేవిధంగా రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ, మొన్న.